కుక్కలు కరిసేస్తాయండి. సీజన్ మొదలైంది కదా, అంటే ఈ సీజన్లో కుక్కలు ఎక్కువ కరిసేస్తూ ఉంటాయి. మొన్న మధ్య కుక్క కరిసి, వీధి కుక్కల గురించి చెప్తున్నాను, కరిసి 50 మందిని కరిసింది వరుసపెట్టి. అయితే అది పిచ్చి కుక్క. కానీ కుక్కలు ఎందుకు కరుస్తాయి అనే దాని మీద ఖచ్చితంగా ఖచ్చితంగా మనం తెలుసుకోవాలండి, లేకపోతే ఇబ్బంది. ఇప్పుడు ఇది ఉంది చూడండి, ఇది పెంపుడు కుక్క, ఇది పెంపుడు కుక్క, వీధి కుక్క. కానీ నన్ను కరవలేదు, అలాగని పెద్దగా అలవాటు కూడా లేదు. మనం చేసే పెద్ద పొరపాటు ఏంటంటే కంగారు కంగారుగా అది ఎక్కడ ఎంట పడుతుందో కరిచేస్తుందో ఏమో అని చెప్పి బండి స్పీడ్గా పోనిచ్చి ఆ యాక్సిడెంట్ పెద్దదవుద్దండి దీనికంటే కూడా. ఒకటి. తర్వాత ఈ కుక్కలు కొద్దిగా చిరాగ్గా ఉంటాయండి. ఎండ ఎక్కువగా ఉన్నా, వాటికి ఆకలిగా ఉన్నా, ఇబ్బందిగా ఉన్నా చిరాగ్గా ఉంటాయి. ఆ టైంలో వాటిని కదిపించొద్దు, అంటే వాటి జోలికి వెళితే కరిచేస్తాయి, అది గుర్తుంచుకోవాలి. రెండోది, వాటి కళ్ళల్లోకి డైరెక్ట్గా చూడకూడదు. అంటే ఇది పర్వాలేదు, నాకు కొద్దిగా అలవాటు అయింది కాబట్టి ఇబ్బంది లేదు. డైరెక్ట్గా కళ్ళల్లోకి ఎప్పుడు కూడా చూడొద్దండి. కళ్ళల్లోకి చూస్తే దానికి కోపం వస్తుంది అన్నట్టు. అలాగని పారిపోవద్దు. భయపడి పారిపోయామనుకోండి, పారిపోయినా కానీ ఎంటబడి కరిచేస్తుంది, ఇది కూడా గుర్తుంచుకోవాలి. అంటే వీధి కుక్కల విషయంలో చెప్తుంది. ఇక ఆగస్ట్ నుంచి సంతానోత్పత్తి కాలం అండి వీటికి, ఆగస్ట్ నుంచి. ఈ ఆగస్ట్ నుంచి కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంటే మీకు తెలుసు, ప్రపంచంలో ఉన్న ఎక్కువ కేసులు రేబీస్ కేసులన్నీ కూడా ఈ కుక్కలు కరవడం వల్లే వస్తున్నాయండి, 95%. మరి రేబీస్ ప్రాణాంతకం కదా. అలాగని సొంత వైద్యాలు నాటు వైద్యాలు చేయకుండా, ఏం చేయాలి అంటే కాస్త సబ్బుతో శుభ్రంగా కడిగి ఆ తర్వాత డాక్టర్ దగ్గరికి వెళితే సరిపోతుంది. లేట్ చేసామనుకోండి, తెలుసు కదా మనకు కూడా పిచ్చెక్కుద్ది అంటారు కదా, పిచ్చి కుక్క కరిస్తే పిచ్చి కుక్క మంచి కుక్క అనేది కూడా తెలిసిపోతుందండి. పిచ్చి కుక్క అయితే నోటంట సొంగ కారుతూ ఉంటుంది, పళ్ళు బయట పెట్టుకొని ఉంటుంది, వికారంగా ఉంటుంది, అంటే దాని మూడు తెలిసిపోతూ ఉంటుంది. మామూలు కుక్కలు అయితే అలా ఉండవు, బాగా కోపం వస్తేనే ఎప్పుడైనా ఉంటాయి తప్పించి మామూలు టైం అయితే ఇవన్నీ కూడా బాగానే ఉంటాయండి, బాగానే ఉంటాయి. అంటే కాస్త ప్రేమగా చూస్తే సరిపోతుంది అంతే. ఇంకా అవి ఫుడ్ తినేటప్పుడు ముఖ్యంగా మంచి ఆకలితో ఉంటాయి, అసలే ఫుడ్ దొరకదు, ఎక్కడో పాపం తెచ్చుకుంటుంది, మనం ఆ టైంలో దాన్ని డిస్టర్బ్ చేస్తాం. అలాగే ఈ మగ కుక్కలతో కలిసేటప్పుడు, అంటే అటు ఆడ మగ కుక్కలు కలిసినప్పుడు కూడా వాటి జోలికి వెళ్ళకపోవడం మంచిది. అంటే ఎన్ని పొరపాట్లు చేయబట్టే కుక్కలు కరిసేస్తున్నాయండి. సో మరి కుక్కలు కరవకుండా బయటపడడం ఎలా అనే దాని మీద నేను అందుకే ప్రత్యేకంగా కొన్ని విషయాలు చెప్పాలనుకున్నాను. చాలామందికి ఉంది ఈ బాధ, గుర్తుంచుకోండి, చాలామందికి ఉంది ఈ బాధ. వీధి కుక్కలను పోనీ చంపేయండి అంటే తప్పు కదా పాపం, చంపితే వాళ్ళు వచ్చేస్తారు పెటా వాళ్ళు. సో చంపడానికి లేదు, గుర్తుంచుకోండి. మనలాంటివే అవి కూడా, మనలాగే బతుకుతూ ఉంటాయి, మన జోలికి రావు, చాలా వరకు రావు. ఎక్కడైనా ఒకటి అర మరీ పిచ్చెక్కి ప్రవర్తిస్తుంటే మున్సిపాలిటీ వాళ్ళకి చెప్తే వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారు. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి, మర్చిపోవద్దు.